ఎలా తీర్మానము చేసుకుంటారో మీ జీవితాలకు మంచి మార్గము. అర్థమైందమ్మా? మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. నీ విశ్వాసమే నీకు కలుగునుగాక అన్నాడు దేవుడు. ఏ మార్గములో నడవాలనుకుంటున్నావు? స్వీయ పరీక్ష చేసుకొని బహు జాగ్రత్తగా కొన్ని విషయాలు, మంచి మార్గాలు మనము ఏర్పాటు చేసుకుందాం. యిర్మీయా గ్రంథము ఆరో అధ్యాయము పదహారవ వచనము చదువుకుందామా? బహు జాగ్రత్తగా వాక్యాన్ని ఎత్తుదాం. బహు జాగ్రత్తగా.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి,
యెహోవా ఆ మార్గములలో మార్గములలో నిలిచి చూడుడి,
పురాతన మార్గములను గూర్చి
పురాతనము మార్గములను గురించి ఆలోచన చేయండి.
విచారించుడి,
ఆ
మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు.
దేవుని నామానికే స్తోత్రములు. అంటే మేలైనది ఏదో కూడా తెలుసుకోలేకపోతున్నారు, విచారణ చేయలేకపోతున్నారు. అంటే పూర్వం ఉన్నదేమిటి, పూర్వం ఏమి దేవుడు చెప్పాడు, మిమ్మల్ని ఎలాగ నడిపించాడు, కాస్త ఆలోచన చేసుకొని మేలైన దానిని వెతకమంటున్నాడు. అంతే కదమ్మా? మనం ఆలోచన చేసుకోవాలి, మేలైన మార్గాన్ని మనము తెలుసుకోవాలి, మంచి మార్గాన్ని ఆలోచన చెయ్యాలి, దేవుడు చెప్పిన మార్గాన్ని వెతకాలి. ఏమంటున్నాడు యిర్మీయా భక్తుడు? ఇశ్రాయేలీల ప్రజలతో అంటున్నాడు, పురాతనమైన మార్గం మీకు తెలుసు కదా, పూర్వకాలంలో ఎంత నమ్మకంగా ఉన్నారు, దేవుడు ఎన్ని అద్భుతాలు జరిగించాడు, మీరు ఎలా తెలుసుకున్నారో కాస్తంత విచారణ చేసి మేలైన మార్గము. దేవుని బిడ్డలారా, నీ మార్గములోనే ఆశీర్వాదం ఉన్నది, నీ మార్గములోనే సంతోషం ఉన్నది. ప్రభు ఏమంటున్నాడు? ఒక్కసారి స్వీయపరీక్ష చేసుకో. ఇరుకు మార్గములో నడవమంటున్నాడు. విశాలమైన మార్గము నాశనకరమైనటువంటి మార్గము. విశాలమైన మార్గం అంటే ఏమిటి? మనకు నచ్చింది చేసుకునేటట్లు. దీన్ని విశాలమైన మార్గం అంటున్నాడు. దేవుని మార్గము మేలైన మార్గము.
దే మనకు నచ్చినది చేయకుండా దేవునికి నచ్చే మార్గమే ఇరుకు మార్గము. హల్లెలూయా. ఆ మార్గములో నీకు ఆశీర్వాదం అన్నది. దేవులన్నీ మంచి మార్గములోనే ఉంటాయండి. మన నోటి వలనే ఎదుటి వారి దగ్గర మంచి ఘనత కలుగుతుంది. మన నోటి వలనే ఎదుటి వారి దగ్గర హీనస్తులైపోతాం కదా. మన నోటిని బట్టే మనల్ని మంచివారు అంటారు, మన నోటిని బట్టే మనల్ని చెడ్డవారు అంటారు. మనం నడిచే మార్గము మేలైనదిగా ఉండాలి. మనం నడిచే మార్గము మనకు ఆశీర్వాదము కలగాలి. దేవుని బిడ్డలారా, ఈ విధముగా దేవుణ్ణి మనము ఎతికినట్లయితే ప్రభు ఆశీర్వాదాలు మనతో ఉంటాయి. ఎందుకు ఈ మార్గాల గురించి చెప్తున్నానంటే, ఉపవాసము ప్రకటించుకున్నాము, శరీరాన్ని నలగొట్టుకున్నాము, భక్తి పరంగా దేవుని యందు భయభక్తులు కలిగి మనం నడుచుకున్నప్పుడు మంచి మార్గం మనకొద్దా? ఏమా ఆశీర్వాదకరం మనకొద్దా? అందుకనే నీ మార్గము నీకు నచ్చింది నీకు మార్గము కాదు, నాకు నచ్చినదల్లా నన్ను ఆశీర్వదించబడదు. ఒక మార్గము దేవుని మార్గము ఉన్నది, ఆ మార్గములోనే ఆశీర్వాదం ఉన్నది, ఆ మార్గములోనే ఆరోగ్యాలు ఉన్నాయి, ఆ మార్గములోనే దీవెనలు ఉన్నాయి, కుటుంబాలు కట్టబడే మార్గములు మేలైన దాన్ని ఎతకమంటున్నాడు దేవుడు. అలాగనే సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము తీయమ్మ. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము చూస్తారా? పన్నెండవ వచనము.
ఒకని ఎదుట
ఒకని ఎదుట
ఒకని ఆ ఆ
ఒకని ఎదుట సరి అయినది కనబడుట మార్గము
సరైనది కనుపడు మార్గము
కలదు.
పద్నాలుగు పన్నెండు.
పన్నెండు అదే
ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు,
కలదు.
అయితే
అయితే
అయితే తుదకు తుదకు
తుదకు అది మరణమునకు త్రో త్రోవ తీయును.
త్రోవ తీయను. హల్లెలూయా. అంటే ఒకరికి మెచ్చే మార్గంలో నువ్వు నడవకూడదు.
ఇప్పుడు అర్థమైందా? ఎదుటి వారికి నచ్చేటట్టుగా నువ్వు ఉండకూడదు. వాడు అవకాశవాది, వాడికి నచ్చినట్లుగా మా మనం మార్గంలో ఉన్నట్లయితే అది తుదకు ఏం జరుగుతుంది?
మరణానికి దారి.
మరణానికి దారితీస్తుంది. అందుకని మనుషులను బట్టి నీ మార్గం ఉండకూడదు, దేవుని బట్టి నీ మార్గం ఉండాలి. మంచి మార్గము అది నీకై ఉండాలి. దేవుని బిడ్డలారా, ఒకరిని చూసి నువ్వు భక్తి చేయకూడదు, వారిని చూసి నువ్వు భక్తి చేయకూడదు. దేవునిని బట్టి నువ్వు భక్తి చేయాలి. ఒకరిని బట్టి వచ్చేవాడివి రేపు వాడిని బట్టి ఆగిపోయే మార్గం ఉంటుంది. అవునా? దేవుని బట్టి వచ్చేవాడు ఎప్పుడు ఆగడు. మనుషులను చూడడం, మనుషుల మాట వినడు. ఇప్పుడు నువ్వు బాగా ప్రార్థనకు పోతున్నావు అనుకో, నువ్వు మంచి మార్గంలో నడుతున్నావు అనుకో, నాకు కుళ్ళు కలిగింది అనుకో, ఎందుకంటే నాకు భక్తి లేదు, సరిగ్గా లేదు నాకు, నేనేం చేస్తాను చెప్పమ్మా? చెడగొట్టడానికే చూస్తా. ఎందుకంటే నువ్వు కూడా అంతే కదా, ఇద్దరు దొంగలైతే ఇక బాధ ఏముంది ఏమ్మా? అంటే ఒకడు దొంగోడు ఒకడు మంచోడు అయితే ఎలా ఉంటుంది? బాగు. ఇద్దరు దొంగలైతే వాడికి ఈ దొంగకి ఇంక పర్లమ్మాయి వాడు కూడా నాలాగనే. అందుకని ఒకరిని చూసి నువ్వు భక్తి కాదు, ఒకరి మార్గము నీకు కాదు. వారు అలా లేరా, నేనుంటే ఏమైందనే మాట వద్దు. దేవుని మార్గం ఉన్నది, ఈ మార్గములో నీవు ఉండాలి. బైబిల్ గ్రంథంలో బ్రతుకు మార్గాలు ఏర్పాటు చేశాడు, జీవించు మార్గాలు, నిత్య జీవమైనటువంటి మార్గాలు, ఆశీర్వదించబడే మార్గాలు, కరువు లేని మార్గాలు ఉన్నాయి. ఎప్పుడు మనకు దీవెన కలిగే మార్గాలు ఎక్కడో లేవు, మన మార్గములోనే ఉన్నది. నీకే మార్గము కావాలి. ఒక్కసారి స్వీయ పరీక్ష చేసుకో. మనుషులు సంతోష పెట్టజాలుతున్నావా? మనుషులు సంతోష పెట్టే వ్యక్తివి అయితే దేవునికి మనము పనికిరాని వ్యక్తులుగా అవుతాం. పౌలు భక్తుడు అంటాడు, నేను మనుషులు సంతోష పెట్టేవారినైతే మేము దేవుని వారిని కాదు. దేవుని సంతోష పెట్టాలి. దేవుని మార్గము నీకున్నది, మంచి మార్గము. తెలియకపోతే బైబిల్ చదువు, సామెతల గ్రంథం అంతా చదవండి, ఎలా నడుచుకోవాలో మొత్తం రాసి ఉన్నది. కీర్తన గ్రంథం చదవండి, ఎలా ప్రార్థన చేయాలో తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకమైన భక్తులు ఉన్నారు. యోబు గ్రంథం చదవండి, ఓర్పుగా ఎలా ఉండాలో నీకు తెలుస్తుంది. ఎందుకని దేవుని బిడ్డలారా, ఎందుకు బాధ కలుగుతున్నావు? ఎందుకు నీకు చింత కలుగుతుంది? వాక్యము నీ దగ్గర ఉన్నది, ఆ మార్గమే నిన్ను ఓదారుస్తుంది. ఆ మార్గములో నీవు సంతోషపడతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కావాలమ్మా నీకు? సంతోషం అవసరం లేదా? అవసరం లేదా? సంతోషం కావాలంటే మంచి మార్గము కావాలి. ఇష్టము కాకపోయినప్పటికీ దేవుని మార్గాన్ని అంగీకరించు. ఉపవాసం చేస్తున్నటువంటి బిడ్డలారా, క్రమంగా నడిచేటువంటి పిల్లలారా, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? భయపడొద్దు. మనుషులను చూసి భయపడొద్దు, బంధువులను చూసి నువ్వు భయపడొద్దు. ఇదిగో దేవుడు నాకు లేడే అని నువ్వు చింతపడక కలదు. కారణం ఏమిటంటే నువ్వు ఎన్నుకున్న మార్గము మంచిది, నువ్వు నడుస్తున్న మార్గము మంచిది. ఈ మార్గములో సేవకుని మాటకు, బైబిల్ గ్రంథంలో ఉన్న మాటకు నీవు లోపడిన ఎడల నీ వెంటే ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, లోపడి మనస్తత్వాన్ని సంపాదించుకోవాలి. చెప్పిన మాటకు విధేయత కలిగి ఉండే మనస్తత్వాన్ని. ప్రభు ఏమంటున్నాడు? తన్ను తాను తగ్గించుకున్నవాడు ఘనతల కోసం మనం పనులు చేయకూడదు. ఎవరో మెచ్చుకోవాలి నన్నని, ఎవరో నా పరిచర్య చూడాలి, నా పాట చూడాలి, నా వాక్యము చూడాలి, నా కారు చూడాలని ఎప్పుడైతే నువ్వు మనసులో అనుకుంటావో అప్పుడే దేవుని దగ్గర ఘనత పొందుకోలేని వ్యక్తిగా ఉంటావు. పొందుకోలేవు. దేవుని బిడ్డలారా, చాలా ఉన్నాయి మార్గాలు. మనం ఏమనుకుంటామంటే నేనే ముందు ఉండాలనుకుంటాం, నాదే పై చేయి అనుకుంటాం. అది లోకంలోనే తగు, ఇక్కడ తగదు. ప్రభు మాట్లాడుతున్నాడండి. అందుకని పాట రాసి తెలుసుగా, నేనే నా ఇలాగున్నది, నేను ఎన్నడు ఊహించలేనిది. ఈ పాట నా అనుభవాలు, ఈ పాటలన్నీ. నేనే నా ఇలాగున్నది, నేను అసలు నేను ప్రార్థనా పరునవుతానని కూడా నేను అనుకోవాలి నా జీవితంలో. ఆయన పేరేంటమ్మా? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఎన్నికలేని వాడిని
ఎన్నుకునేవాడు.
ఎన్నికలేని వాడిని గనుడి దగ్గరకు పోడు ఆయన. పోతాడా? పోడు. ఏమని ప్రార్థన చేసుకున్నానంటే, సిలువ ఉంటుంది కదా, ఇనుముకు పట్టిన సిలువ లాంటి, ఇది దేనికి పనికిరాదు, దోవలేసినా తిడతారు దీన్ని. ఫౌండేషన్ మట్టికని ఒక శాట శిలువ తీసుకొని వెళ్ళి ఆ బొచ్చ శిలువ ఆ ఫౌండేషన్ వేసిన ఇంట్లో తిడతాడు. తిట్టడా? అరే శిలువ తెచ్చి నా ఇంట్లో వేస్తుందిరా అండా అంటాడు కదా.
ఇనప కొట్టుకెళ్ళి కాటాకేస్తే వాడు కొంటాడా సిలువని? కొంటాడమ్మా? కొంటాడా? కొండు. మరేం చేయాలా? ఎక్కడ దారిలో వస్తే కూడా ఒప్పుకోడు. పొలంలో వేసినా ఎరువు కాదు అది, అవుతుందమ్మా? ఇంటి మీద కూడా వేసుకోడు. వాడిని నేను నేను ప్రార్థన అదే చేసుకోను, నేను వాడిని. దేవుని బిడ్డలారా, మార్గము ఎన్నుకోవాలి నీవు. దేవుని దగ్గర నీ నడత సరైనదై ఉండాలి, నీ ప్రార్థన సరైనదై ఉండాలి. అందుకని కీర్తన గ్రంథం చదువు. జ్ఞానము కావాలంటే, ఎలా నడుచుకోవాలో తెలియాలంటే సామెతల గ్రంథం చదువు. ఉపదేశములన్నీ కూడా అందులోనే ఉన్నాయి. నీ ఆశీర్వాదమే నీ పక్కనే ఉన్నది, కాకపోతే నీ మార్గము సరైనది కాదేమో. స్వీయ పరీక్ష చేసుకో. నీ ఆలోచన సరైనది కాదేమో, అడిగే విధానము సరైనది కాదేమో, అడిగే పద్ధతి కావాలి. చెప్పాను కదా, ఎన్నోసార్లు చెప్పాను, అడుక్కునేవాడి సంగతి చెప్పలే. దేవుని దగ్గర మనం అడుక్కునేవారిగా ఉండాలి. అనుదినము నా గడప యొద్ద కాచుకొని, ద్వారబంధముల దగ్గర కాచుకొని ఉన్నవాడు అంటే ఏంటి? దారబంధం దగ్గర దేహి అని కూర్చున్నవాడు ధన్యుడు అంటున్నాడు. రైతింట్లో పనిచేస్తాడు, గడప దగ్గర కూర్చోవాల్సిందే కాదమ్మా. కుర్చీలో ఏం కూర్చోవద్దు. పనిచేసి చేతులు కడుక్కొని కూలి కోసం నౌకల కోసం బయట చెంగు కాసుకొని ఆడ ఉండాలి. ఆయన వేసి గింజలు అట్లా పట్టుకుంటుంటారు. ఇప్పుడు కవర్లో క్లాసులు తెచ్చుకుంటున్నారు, అవునా కదా? బయట చెంగులో తెచ్చుకునేవాళ్ళు. ఆ స్థితి కలిగి ఆ స్థితి కలిగిన మార్గము నీకు అవసరం. నువ్వు దీవించబడాలంటే, నీవు లక్షాధికారి కావాలంటే మార్గములో ఉన్నదండి. నువ్వు ఎన్నుకునే మార్గములో ఉన్నది, నువ్వు అడిగే విధానములో ఉన్నది. దేవుని దగ్గర ఆప్షన్ ఏంటో తెలుసా? క్షమించయ్యా అంటే తప్ప. నో డిమాండ్స్, డిమాండ్ లేదు. హల్లెలూయా. రాత్రికాల సమయం తెల్లవారుతో ప్రార్థన చేసావా ఎప్పుడన్నా? పదింటి కాడి నుంచి మొదలు పెట్టుకొని ఆరింటి దాకా చేసిన అనుభవం ఉందా? ఖచ్చితంగా నీ సమస్య ఉంటే ఏడు, ఒక్కసారి నా ప్రార్థన ఆలకించు, నా కుటుంబ పరిస్థితి గుర్తు తెచ్చుకో ప్రభా. స్పాట్లో నీకు ఆశీర్వాదం అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగనే ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము పదిహేనవ వచనము చదవము.
ప్రసంగి పది పదిహేను.
ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై
ఊరికి పోవు త్రోవ ఎరుగని వారై ఆ ఆ హల్లెలూయా.
బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుదురు.
బుద్ధిహీనులు ఏం చేస్తారు? ఊరికి పోయేవాడు ముందు బస్సు ఏదో తెలుసుకోవాలి. ఏమా ఇప్పుడు ఊరికి పోయేవాడు ఏం చేయాలా? దారి ఏదో తెలుసుకోకుండా ఊరికి పోతే అంట ఎక్కడికి పోతావు? గమ్యానికి పోగలవా? ఇప్పుడు మనం ప్రయాణంలో ఉన్నాం. ఏ ప్రయాణం అంటే పరలోక ప్రయాణంలో ఉన్నాం. ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం మనం. ప్రయాణం అనేది ఊరికి పోయేవాడు త్రోవ తెలుసుకోకపోతే ఊరికి ఎలా వెళ్తావు? నువ్వు అనుకున్న గమ్యానికి ఎలా వెళ్తావు? త్రోవ తెలుసుకోవాలి. ఆ బుద్ధిహీనుడు ఏం చేస్తాడు? త్రోవ తెలియకుండానే వెళ్ళిపోతున్నాడు. నాలుగు దారులు వస్తాయి, నాలుగు దారులు వస్తాయి. ఏ దారికి పోతే ఏ దారి, అడవిలోనైతే దారులు ఉంటాయమ్మా. ఒక దారి పోతే గమ్యానికి పోతాం, అదే దారి రావాలి. ఒకసారి నాలుగు దారులు ఉంటాయి, ఉండవా? ఏ దారికి పోతే తప్పిపోతామో తెలియదు. మంచి దారి కావాలి, మంచి మార్గము నీకు అవసరము దేవుని బిడ్డలారా. అలాగనే ప్రసంగి ప్రసంగి గ్రంథము పన్నెండు మొదటి నడుచు.
దుర్దినములు రాక రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు వీటి యందు నాకు సంతోషము లేదు అని ఆ అంటే ఒక దినాన చెప్తావు.
నీవు నీవు చెప్పు సంవత్సరములు రాకముందే
ఏమని చెప్తావు తెలుసా? ఛీ, ఇప్పటి వరకు బ్రతికిన బతుకంతా వేస్ట్ అంటాం మనం. అనవా? అనవమ్మా? ఇన్నాళ్ళ నుంచి ఛీ, అనవసరంగా ఎంత చాకరీ చేశాను, ఎంత బ్రతుకు బతికాను, ఏం మిగలలేదు అనవా? ఆ దినములు రాకముందే మళ్ళీ అదే దినములు వస్తాయి. దేవుని మంచి మార్గములు లేకపోతే ఏమనుకుంటామో తెలుసా? ఆ గడియ వస్తుంది, అయ్యో ఎప్పటిదాకా తిరిగిన మార్గం అంతా కూడా వ్యర్థమైన మార్గమే. ఈ అనుకోవటం రాకముందే ఇప్పుడే ఇప్పుడే నీవు ఆ చదువు
తేజస్సుకును సూర్య చంద్ర నక్షత్రాలకును చీకటి కమ్మకముందే
ఆ ఆ చీకటి కమ్మక ముందే ఆ ఆ మళ్ళీ రాకముందే ఆ ఆ దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా.
వాన వెలివేసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
అంటే యవన కాలంలో ఉన్నప్పుడే స్మరణ తెచ్చుకోవాలి. రక్త మాంసాలు ఉన్నప్పుడు, కాళ్ళు చేతులు ఆడినప్పుడే దేవుని గుర్తు. అంత మంచం మీద పడ్డాక, మంచం మీద పడ్డాక ఏమంటారమ్మా? లేపాలే కానీ అయ్యా, ఇక నేను అచ్చం పరిచర్యలోనే ఉంటానయ్యా అంటే మంచం మీద పడ్డోడు అండా. ఒక్క శాన్సీ ప్రభు ఒక ఆయన అంటాడు, వీళ్ళ సంగతి తేలుతానంటాడు మంచంలో ఉండి ఒక ఆయన.
ఏమంటాడు నాగేశ్వరం ఆయన? ప్రభువా ఒక్కసారి అవకాశం, దీని సంగతి నేను చెప్తాను. ఏది ఆమె సంగతి చెప్తాను, నీకు అవకాశం అవకాశమా? హల్లెలూయా. పోయి ప్రార్థన చేస్తుంటే మంచం మీద పండుకుంటే కట్లు వేసి ఉన్నాయి, లైఫ్లో లేవడు మీ ఆయన అన్నారు. అనలేదమ్మా? చెప్పినా లేదు ఆయన కూడా, నీకు లేదురా బాబు, నీకు లేచే, ఎందుకంటే నీ మనసు కరెక్ట్ లేదు, మంచం మీద కూడా నీకు పశ్చాత్తాపం లేదు. లేస్తే ప్రభువుని అడుగుతాడు, దీనంతు చూస్తానన్ను ఒక్కసారి లేపంటాడు. ఒక్కసారి లేపోయా నేను నమ్మకంగా ఉంటానంటాడా? ఆ వంతంగా చూస్తాడంట మంచం మీద. అప్పుడు కూడా కొంతమందికి మారు మనసు కలగదు. దేవుని బిడ్డలారా, వ్రాత వేయబడిన మనస్సాక్షి, హృదయం కఠిన పడుతుంది. అంటే ఆ మనసులో జాలితనం అనేది క్రూర మృగం కలిగినటువంటి మనస్సాక్షి. అతను ప్రార్థన చేస్తే ఇక లేవడని చెప్పేశాడు ప్రభు. కట్లు కనపడ్డాయి. ఎప్పుడు జ్యోతుల ఇంట్లో ఉన్నప్పుడే, నేను వెళ్ళిన కొత్తలోని మందిరం పెట్టకముందే అప్పుడే చెప్పేశాను, ఇక నువ్వు లేవబాయ్, నువ్వు లేచే పరిస్థితి నీకంటూ ఉందని నాకు దేవుడు తెలియజేయలే, ఇదే నీ పరిస్థితి అన్నాడు. దేవుని బిడ్డలారా, మంచాన పడ్డాక ఏం చేస్తాం? పరిచర్య చేస్తావా అమ్మా? ఇప్పుడే చేయాలి, రెండు కాళ్ళు చేతులు ఆడినప్పుడే. అలాగనే దేవుని బిడ్డలు దుర్దినములు రాకముందే ప్రభు నామాన్ని మనం తెలుసుకోవాలి. మరొకటి సామెతల గ్రంథం పన్నెండు ఇరవై ఎనిమిది. సామెతల గ్రంథము పన్నెండు ఇరవై ఎనిమిది. ఆశీర్వదించబడే మార్గం.
నీతి మార్గమునందు
నీతి మార్గమునందు జీవము కలదు.
జీవము కలదు, దాని త్రోవలో మరణము లేదు.
హల్లెలూయా. నీతి మార్గమందు జీవం అంటే బ్రతకటము కలదు, ఆ దోవలో మరణము లేనే లేదు. ఎప్పుడు బతుకుతాం దేవుని దగ్గర? మన భక్తి అదే బాగా అర్థం చేసుకోండి. సంఘము ఎత్తబడే సంఘము కావాలా? ఏం కావాలమ్మా? ప్రభువుని అడుగుతున్నా, ఎత్తబడే సంఘం కావాలి. నన్ను ఎందుకు ఏడబెట్టడం? ప్రభుతో అడుగుతున్నా, ఎత్తబడే సంఘముగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అన్ని చెబుతూనే ఉన్నాడు, దర్శనాలు అన్నీ వస్తూనే ఉన్నాయి. ఎత్తబడే సంఘం అమ్మా. ఏం సంఘం అమ్మా? నీతి మార్గమందు జీవము కలదు, ఆ మార్గములో మరణమే లేదు. అనడం లేదు. ఎప్పుడు ఏం చేస్తాం? పుట్టబోయే వారిని చూస్తాం. మనకంటే మన తాతల ముత్తాతలు ఉన్నారు కదా, వారు కూడా కనపడతారు మన దగ్గర, వారు కూడా కనపడతారు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు నీకు లేదని నువ్వు అనుకుంటున్నావు, ముందు ముందు సామాన్యంగా ఉండదు మనకి. బంగారపు వీధులు, నిజమే, బంగారపు వీధులు. ఈ గుడిసెలు ఈ రేకులు ఇళ్ళు ఎంత అనుకుంటావు? నేను పాస్టర్ గారితో ఇల్లు లేదంటే మనకి ఇల్లు లేదు, బంగారపు ఇల్లు అంటే అంటున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బంగారు పిల్లలు ఉంటాయండి. దేవుడు ఇచ్చేది అది. దేవుడిచ్చే ఘనత ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. మరొక వాక్యం సామెతల గ్రంథం పది పదిహేడు ఆఖరిగా. సామెతల గ్రంథం పది పదిహేడు మీరు చదవటమే ఆలస్యం, ముగిస్తాను.
ఉపదేశము అంగీకరించువాడు
ఉపదేశము పది పదిహేడు.
ఉపదేశమును అంగీకరించువాడు
ఉపదేశమును అంగీకరించువాడు ఆ అంటే ఆ
జీవ మార్గములో ఉన్నాడు. గద్ది గద్దింపునకు లోబడిన వాడు త్రోవ త్రోవ తప్పును.
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పడవు.
ఉపదేశము అంగీకరించిన వాడేమో జీవ మార్గంలో ఎప్పుడు బతుకుతాడు. గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును.
త్రోవ తప్పును.
హల్లెలూయా. అందుకే జాగ్రత్త, అలగ్గాకండి. ఎవరు నలిగినరమ్మ నా మీద?
అందరూ అలిగేవాళ్ళు.
పాస్టర్ గారు అలగారులేమ్మా, చెప్పండి, అలిగారా?
అలగనోళ్ళు ఎవరు? అందరు పిల్లలతో సహా.
అందరూ అలిగారా? నేను కూడా అలిగా రాత్రి పాస్టర్ గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలుగుడు మంచిదే, కానీ దాన్ని కోపంగా మార్చుకోబాకండి. అలుగుడు మంచిదే, మరక మంచిదే, సబ్బు విలువ తెలియటానికి. ఏమా అవునా కాదా? దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకని చాలా జాగ్రత్తలు. శరీరాన్ని నలగొట్టుకుంటున్నారు. అప్పుడు ఏం చేయాలో తెలుసా? తప్పనేది నాలో ఉండటానికి వీలేదు. పో సైతాన్ అనాలా. ఏమనాలా? సాతాను ప్రేరేపణలో అందరికి వస్తాయి, ఇది రాకూడదు. సాతాను స్వరం రాత్రి ఉపవాసం ఉండబాకని కేక వచ్చింది. అసలు నేను ఉండదలుచుకోలేదు, ఈడి కేకెందురా బాబు అనుకున్నా. నువ్వు ఉంటావు ఉపవాసం, నేను ఉండదలుచుకోలే నిజంగా. మహా అయితే మంగళవారం ఉండాలని నిర్ణయించుకుంటున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచి మార్గంలో ఆశీర్వాదం ఉన్నది, ఆనందం ఉన్నది, సంతోషం ఉన్నది, సమాధానం ఉన్నది. ఆ మార్గము కలుగునుగాక. తలలో ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, రాత్రికాల సమయంలో బిడ్డలు ఉపవాసముతో ఉన్నారు. దేవా, ఎందు నిమిత్తమో ఎరిగిన దేవుడు, చిన్ననాటి నుండి కష్టాలు, చిన్ననాటి నుండి లేమిడితనం, ఎంత పని చేసినా వృద్ధి లేదయ్యా. నీ మార్గములోనే మాకు ఆశీర్వాదము నాయన, నీ మార్గములోనే మాకు సంతోషము తండ్రి. బిడ్డలకు మంచి మార్గాన్ని దయచేయి, ఈవులతో నడిపించు. నూతన సంవత్సరము కొరకు నీ వాక్కుల కొరకు ఎదురు చూస్తున్నారయ్యా. వారితో మంచి మాటలు మాట్లాడు, నేనున్నానని చెప్పి మంచి వాగ్దానములు దయచేయి. బిడ్డలతో మాట్లాడి ఆశీర్వదించి ఫలభరితముగా మార్చండి. కూడి వచ్చిన బిడ్డలందరూ దీవించండి. రాలేని బిడ్డలను ప్రత్యేకమైన దీవెనలతో నింపండి. పరిచర్య చేస్తున్న బిడ్డలను, వాయిద్యాలు ఇచ్చే బిడ్డలను, ఉపవాసం చేస్తున్న బిడ్డలను, కానుకలు ఇచ్చిన బిడ్డలను దేవా ప్రత్యేకంగా సంఘ బిడ్డలందరినీ కూడా మీరు సమకూర్చి ఆశ్చర్యకార్యాలతో నింపి, అద్భుతాలతో నింపి, సూచక్రియలతో నింపి ప్రతి విషయంలో వారిని అండదండగా ఉండమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి.